సేనయోర్ ఉభయోర్ మధ్యే రథం స్థాపయమేచ్యుత. అయ్యా అచ్యుత, ఆ సైన్యం మధ్యలోకి వెళ్ళి రథాన్ని ఆపు, నేను ఒకసారి పరీక్ష చేస్తాను అని ఆగి ఆలోచన చేసి కృష్ణుణ్ణి అడిగి ధర్మం ఏంటో అధర్మం ఏంటో తెలుసుకునే ఒక సమయం అర్జునుడికి లభిస్తే మనకెందుకు ఉండదు చెప్పండి. మీకు ఒక విషయం తెలిసినా, కృష్ణుడు అర్జునుడికే ఎందుకు భగవద్గీత చెప్పారో తెలిసినా అండి? మాలాంటి బ్రహ్మచారులకు చెప్పారనుకోండి, మీరు అనుకుంటాను ఆ భగవద్గీత బ్రహ్మచారులది. ఒక ఆయన అడిగాడట మా దగ్గరకు వచ్చి అన్నారు, అయ్యా మీరు పెళ్లి చేసుకున్నారా? లేదండి. అయ్యా మీకేమన్నా ఇల్లుందా అండి? లేదండి. మీకేమన్నా ఈఎంఐలు కట్టాలా అండి? లేదండి. అని అంటే అందుకే మీరు ఇలా ఉన్నారు, మా పరిస్థితుల్లో అంటే మీరు చేయలేరు అని అంటారనేమో. మీరు అనలేండి, మీరు అందరు మంచివాళ్ళు. కానీ కృష్ణుడు అర్జునుడికి చెప్పాడండి. అర్జునుడు ఒక గృహస్థ, పెద్ద కుటుంబం ఉందండి అర్జునుడికి. కేవలం అర్జునుడు ఒక గృహస్థ కాదండి, ఒక రాజ్య భారము కూడా ఆయన పైన ఉన్నది, ధర్మ పరిరక్షణ భారము కూడా ఆయన పైన ఉన్నది. అవునా కాదా చెప్పండి? అటువంటి అర్జునుడిని, అటువంటి స్వామిని, అటువంటి గొప్ప యోధుడికి భగవద్గీతను ఉపదేశం చేస్తున్నాడు శ్రీకృష్ణ భగవాను. ఏంటండి, ఒకటి అర్జునుడు గృహస్థ, ఇంకొకటి చాలా చాలా బాధ్యతలున్న వ్యక్తి, మనందరికంటే ఎంతో బాధ్యతలున్న వ్యక్తి అర్జునుడు. మూడవ లక్షణం ఉందండి అర్జునుడికి, ఏంటో తెలుసా అండి? భక్తోసిమే సఖాచేతి రహస్యమేతదుత్తమం. అయ్యా నువ్వు నా యొక్క భక్తుడివి, నా యొక్క స్నేహితుడివి. ఎందుకో తెలుసా అండి? అన్నిటికంటే ముఖ్యమైన లక్షణం మనకి భగవద్గీత విని మనం మారడానికి ఏదైనా ఉంటే ఫ్లెక్సిబిలిటీ. మంచి తెలిసినప్పుడు మారే ఒక లక్షణం ఉండాలి. అరే నేను వినయంగా వినే లక్షణం ఉండాలి. అయ్యా నాకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి అని మొదటిగా తెలుసుకోవాలి. అప్పుడు మనం భగవద్గీతని జాగ్రత్తగా వినొచ్చండి. కేవలం 18 రోజులండి మీరు కానీ ప్రతిరోజు సాయంకాలం పూట 7:30కి ప్రారంభమై ఈ భగవద్గీత ప్రవచనాలకు వచ్చి, భగవద్గీత ప్రవచనం పూర్తయిపోయాక మీకు అక్కడ లింక్ కనిపిస్తుంది, ప్రణవానంద దాస్ వాట్సాప్ ఛానల్. అందులో కానీ మీరు జాయిన్ అవుతే అందులో ఒక క్విజ్ వస్తుంది. చాలా సింపుల్ ప్రశ్నలు ఉంటాయండి, కేవలం 10 ప్రశ్నలు ఉంటాయి. వాటికి కానీ ఆన్సర్ చెప్పి ప్రతిరోజు 18 రోజులు 18 అధ్యాయాలకు కరెక్ట్ ఆన్సర్ కానిస్తే వారికి ఒక స్పెషల్ గిఫ్ట్ ఉన్నది. ఏంటో తెలిసినా అండి? సాక్షాత్తుగా జగన్నాథపురిలో జగన్నాథ స్వామి వారు రాత్రిపూట నిరంతరము ధరించే గీత గోవింద వస్త్రాన్ని బహుమతిగా ఇవ్వబడుతుంది. దాంతోపాటు మనకు ఒక